ఒకరోజు 120 స్పీడ్లో కారు పెట్టి శుభ్రంగా పడుకున్నాను. అలసిపోయి అలసిపోయి ఆ కారు పరిగెడతానే ఉంది. శుభ్రంగా నా పక్కన పాస్టర్ గారు కొట్టుపడేస్తున్నారు, పిల్లలు పడుకుని పోయారు. నా పక్కన బామ్మర్ది ఉన్నాడు. వాడు అన్నాడు, బావా ఎవరు పడుకున్నా సరే నేను పడుకోకుండా నీకు కంపెనీ చేస్తాను బావా అన్నాడు. ఆడు అందరికంటే ముందు పడుకుని పోయాడు, నా పక్కన పడుకున్నాడు. ఆయన చూడగానే ఆ నిద్ర నిద్ర మొత్తం అంతా నిద్ర. శుభ్రంగా 11 గంటలకు భోజనం చేసాం హోటల్కి వెళ్ళి. మళ్ళీ కొంచెం కొంచెం తింటే బాగున్నాం. అంటే ఉదయం నుంచి ఆకలితో ఉన్నాం కనుక బాగా ఆకలిస్తుంది. 11:30కి నేను విజయవాడ హైవే వదిలేను. అంటే అది కరెక్ట్ టైం కాదు, కానీ దేవుడు ఏం చేశాడంటే 120 స్పీడ్తో నేను బండిని డ్రైవ్ చేసి పడుకుని పోయినా సరే అది వెళ్తానే ఉంది. పావుగంట తర్వాత నేను లేచాను. ఎలా వెళ్తుంది? అలా వెళ్తుంది అది బండి. నిద్ర అంతా ఎగిరిపోయింది. మళ్ళీ మొహం కూడా కడుక్కోలేదు నేను నాకు ఎక్కడ. ఒక్కసారి నిద్ర టప్మని ఎగిరిపోయి, అయ్యా దేవుడికి స్తోత్రం కలుగును కాక స్టీరింగ్ మళ్ళీ గట్టిగా పట్టుకుని వదలలేదు. నేను రెండు చేతులతో పట్టుకుని స్టీరింగ్ అలా ఉండి నడిపాను. అయితే ఉదయం వచ్చి బైబిల్ గ్రంథాన్ని చదువుకుంటున్నప్పుడు దేవుడు అడుగుతున్నాడు, ఎవరు రక్షించాడు నిన్ను? నువ్వు పడుకున్నావు కదా, నిద్రపోయావు కదా, ఆ పావుగంట సేపు బండి నడిపింది నేనే, నీ కారు నడిపింది నేనే అని పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు. అంటే ఈ రోజు నువ్వు ఆయన మీద ఆధారపడి నువ్వు ముందుకు నిన్ను అంటే ఏ మానవుడు కూడా దిక్కులేని వాడికి విడిచి.